ముందు వీడియోలో సగరుడు అనే రాజుకి ఇద్దరు భార్యలని, మొదటి భార్య పేరు కేశిని, రెండవ భార్య పేరు సుమతి అని, వాళ్ళకి సంతానం లేకపోవడం వలన వాళ్ళు భృగు మహర్షిని ఆరాధిస్తూ తపస్సు చేస్తున్నారని, దానిని మెచ్చిన భృగు మహర్షి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే పుత్ర సంతానం కావాలని కోరుకోగా పెద్ద భార్య కేశినికి వంశోద్ధారకుని కోరుకుంది. చిన్న భార్య ఏమో సుమతి అరవై వేల మంది కొడుకులు పుట్టాలని కోరుకుంది అని మనమైతే చెప్పుకున్నాం కదండి. సో దాని కంటిన్యూషన్ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. తపస్సు పూర్తయిన తరువాత అక్కడ నుండి వారు అయోధ్య నగరానికి తిరిగి వచ్చేశారు. కొంతకాలానికి పెద్ద భార్యకి అసమంజసుడు అనే ఒక కొడుకు పుట్టాడు. రెండవ భార్య సుమతికి ఒక సొరకాయ లాంటి పిండం అనేది బయటపడింది. దాని నుండి అరవై వేల మంది పుత్రులు పుట్టారు. వారిని నేతిలో నిండిన కుండలలో పెంచారనమాట. అసమంజుడు అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. తన తోటి పిల్లల్ని సరయూ నదిలో తోసి బాధ పెట్టేవాడు. అది తెలిసిన సగరుడు అతని నగరం నుండి బయటకు పంపించేశాడు. అతడి కుమారుడు అంశుమంతుడు మంచి పరాక్రమంతుడు కూడా. ప్రజలందరూ అతనిని ఇష్టపడేవారు. కొంతకాలం గడిచిన తరువాత సగరునికి యజ్ఞం చేయాలనే సంకల్పం కలిగింది. ఈ కథంతా వింటున్న రాముడు కుతూహలంగా విశ్వామిత్రుడితో ఆ యజ్ఞం యొక్క విశేషాలను కూడా చెప్పమని అడిగాడు. విశ్వామిత్రుడు ఆనందంతో కథను కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. సగరుడిని మనవడు అంశుమంతుడు. ఈయన యజ్ఞాశ్వానికి రక్షణగా బయలుదేరాడు. రాజులు ఎప్పుడూ కూడా యజ్ఞం చేసేటప్పుడు ఒక అశ్వాన్ని రాజ్యంలోనికి పంపిస్తారండి. అది ఎంతవరకు అయితే తిరిగి వస్తుందో ఆ రాజ్యమంతా కూడా వాళ్ళదే, ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా కూడా వాళ్ళదే అని నమ్ముతారనమాట. సో అలాంటి యజ్ఞాశ్వానికి రక్షణగా అంశుమంతుడిని పెట్టారనమాట. ఈ అంశుమంతుడు వచ్చేసి సగరునికి మనవడవుతాడు. అలా వారు ప్రయాణిస్తున్న సమయంలో ఇంద్రుడు మారువేషంలో వచ్చి యజ్ఞాశ్వాన్ని దొంగలించాడు. ఇంకా ఇంద్రుని గురించి చెప్పక్కర్లేదు కండి, ఇలాంటి వీటిల్లో ఫస్ట్ ఉంటాడు ఆయన. నెక్స్ట్, యజ్ఞానికి ఆటంకం ఏర్పడితే నగరానికి అరిష్టం కలుగుతుంది. యజ్ఞాశ్వాన్ని వెతకటానికి తన అరవై వేల మంది కుమారులను పంపించాడు. వారు భూమండలం అంతా వెతికినా కూడా గుర్రం అనేది దొరకలేదనమాట. అప్పుడు వారందరూ కలిసి భూమిని తవ్వడం ప్రారంభించి పాతాళం వరకు కూడా వెళ్ళిపోయారు. ఆ ప్రయత్నంలోనే ఎన్నో జీవులు చంపేశారు. అప్పుడు దేవతలు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి శరణు కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మీరు భయపడవద్దు, వారి వినాశనానికి సమయం ఆసన్నమైంది అని చెప్పి వాళ్ళందరినీ పంపించేశాడు.
వారికి పాతాళలోకంలో విరూపాక్షం అనే ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు దానికి నమస్కారం చేస్తూ భూమిని తవ్వుతూ వెళ్తుంటారు. రసాతల లోకానికి చేరుకుంటారు చివరికి. అక్కడ వారికి మహాపద్మము అనే ఇంకొక ఏనుగు కనిపించింది. దానికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి పశ్చిమ దిక్కుకి వెళ్ళగా అక్కడ వారికి సౌమనసం అనే ఇంకొక ఏనుగును చూసి మళ్ళీ నమస్కరించి అక్కడ నుండి ఉత్తర దిక్కుగా ప్రయాణిస్తారు. అక్కడ వారికి తెల్లటి రంగులో ఉన్న భద్రము అనే ఏనుగును చూడటం జరుగుతుంది. అక్కడి నుంచి ఈశాన్యం వైపు వెళ్ళి భూమిని తవ్వారు. ఎంత వెతికినా వారికి ఆ గుర్రం అనేది కనిపించలేదు. వారికి ఇంకా పట్టుదల ఎక్కువైపోయింది. ఇంకా తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వుకుంటూ వెళ్ళి కపిలముని అనే ఆశ్రమాన్ని చేరుకుంటారు. కపిలముని విష్ణువు యొక్క అవతారం. ఈ ఆశ్రమం సమీపంలోనే వారికి గుర్రం కూడా కనిపించింది. వారి ఆనందానికి అంతు లేకుండా పోయింది. అంతలోనే కోపం కూడా వచ్చింది. ఎందుకంటే కపిలుడే తమ గుర్రాన్ని దొంగలించి యజ్ఞానికి ఆటంకం కలిగించాడని వాళ్ళు అనుకున్నారు. అప్పుడు సగరపుత్రులందరూ ఆయనపై దాడికి ప్రయత్నించారు. ఆ విషయాన్ని గ్రహించిన కపిలుడు కోపంతో వారందరినీ బూడిద రాసులుగా చేసేశాడు. నగరంలో సగరుడు యజ్ఞానికి ఆటంకం కలిగింది అనే బాధతో ఉన్నాడు. చాలా కాలం వరకు సగర కుమారులు రాజ్యాన్ని ఇంకా చేరుకోలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక తన మనవడైన అంశుమంతుణ్ణి పిలిపించి, నాయనా, నువ్వు వీరుడివి, నీవు వెళ్ళి నీ పినతండ్రుల జాడ తెలుసుకుని యజ్ఞాశ్వాన్ని కూడా వెతికి పట్టుకొనిరా అని అన్నాడు. అంశుమంతుడు ఖడ్గాన్ని ధనస్సుని తీసుకుని తన తండ్రులు తవ్వినటువంటి మార్గం ద్వారా పాతాళలోకాన్ని చేరాడు. అలా వెళుతూ మార్గమధ్యంలో అన్ని ఏనుగులకు నమస్కారం చేస్తూ వాటి ద్వారా తన తండ్రులు భస్మరాశులుగా మారిపోయారు అనే విషయాన్ని తెలుసుకుని బాధపడ్డాడు. అలా అతను కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళగా అక్కడ బూడిద రాసులతో పాటు యజ్ఞాశ్వం కూడా కనిపించింది. సో టైం అయితే అయిపోవస్తుందండి. ఈ రోజుకు ఇదే స్టోరీ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ అనేది చూద్దాం. అండ్ ఇప్పటి వరకు నా వీడియోని మీరు చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందని అర్థం. అలా అయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.